హాయ్ అండి, బాగుండారా? మేమైతే బాగున్నాము, మీరు బాగుండాలని దేవుని కోరుకుంటూ ఈరోజు పచ్చి చింతకాయలు రసం ఎలా పెట్టుకోవాలో చూద్దామా. మంచి సీజన్స్, ఇప్పుడు పచ్చి చింతకాయల సీజన్ కదా, రసం అయితే పెడదాము. ముందుగా నేను పచ్చి చింతకాయలు కడిగి పెట్టుకున్నాను. మంచి నీళ్ళు వేసి ఉడకబెట్టుకుంటాం. పొయ్యి మీద పెట్టినాను కదా, అది ఉడుకుతూ ఉంది. మనం దానికి కావాల్సింది తీసుకుందాము. జీలకర్ర, మిరియాలు, ఒక 4 పచ్చిమిరపకాయలు, అది మీ ఇష్టం అండి, ఒకటి రెండు కూడా తీసుకోవచ్చు. నేనైతే ఒక 4 తీసుకున్నాను. మిక్సీ పట్టించుకుందాము. గ్రైండర్లో వేసుకున్నాం కదా, అదైతే పక్కన పెట్టుకుందాము. చింతకాయలు ఉడుకుతూ ఉంది కదా, ఇప్పుడు ఉడికిందా లేదా చూసి మనము ఆ నీళ్ళంతా తీసేసి వేరే నీళ్ళు పోసి చల్లారినాక పిసుకుందాము. ఎందుకంటే ఆ నీళ్ళు తీయడం కొంచెం ఒగరుగా అనిపిస్తుంది పొట్టు పైన, అందుకే ఆ నీళ్ళు తీసేసి తర్వాత మనం చింతపండు అయితే కలుపుకుందాము. ఇప్పుడు వడగట్టుకునేస్తాము. మనం పొట్టు తీసి పిసుకున్నామంటే వడగట్టాల్సిన పని లేదండి. నేను ఇంకా పొట్టు అయితే అలా పెట్టి పిసుకున్నాను కాబట్టి వడగడుతున్నాను. సరిపడా సాల్ట్ వేసాను కదా, కొద్దిగా పసుపు పొడి వేసాను. ముందుగానే మనం వేసుకున్న జీలకర్ర, మిరియాలు, పచ్చిమిర్చి పొడి అందులో కలుపుకుందాము. అంతా కలిపి ఇది అలాగే మనము రసం తాలిస్తాం కదా, ఆ విధంగా అయితే తాలించుకోవచ్చండి. ఎందుకు నేను కొంచెంసేపు తెల్లించినానంటే స్టవ్ మీద పెట్టి కొత్తిమీరలు ఎందుకు తెల్లించినానంటే కొంతమందికి జలుబు, పచ్చి చింతకాయలు అంటే జలుబు చేస్తుంది కదా, ఇలా చేసినామంటే జలుబు ఉండదు. అందుకని ముందుగానే బాగా తెల్లించి తాలింపు చేసినానండి. రసం అంతా బాగా తాలింపు చేసినాక తెల్లితే బాగుండదు కదా, అందుకోసమని. ఇప్పుడైతే మనము బాగా తెల్లి ఉడికింది కదా, కొద్దిగా తాలింపు చేసి ఆవాలు అయితే వేసాను, ఎండుమిర్చి దంచి పెట్టుకున్న తెల్లగడ్డలు, కొద్దిగా కరివేపాకు వేసి వేయించి అందులో తాలింపు అయితే రసంలో పోసుకొని తీసేసుకోవడం అండి. తాలింపుకి మసాలా అయితే వేయించుకున్నాం కదండి. ఇది బాగా ఈ విధంగా వేయించుకున్న తర్వాత రసంలో పోసి తీసుకోవడం అండి. ఇంకా చాలా బాగా వస్తుందండి వాసన. రసం రెడీ అయిపోయింది.
చాలా బాగా వచ్చిందండి, గుమగుమలాడిపోతూ ఉంది రసం అయితే. వేడన్నం పెట్టినాను కదా, వేడన్నంలోకి తినేస్తాము. ఎలా ఉంటుందో తిని చూసి మీకు చెప్తాను. అంతకుముందే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు చేసుకొని ఉండరండి. చాలామంది చేసుకోలేదు, కొంతమంది ఉండారు. తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నేను అన్నం రసం ఎలా ఉందో తిని చూసి చెప్తానండి. మీరు కూడా ఆ విధంగా చేయండి. సూపర్గా ఉందండి, చాలా బాగుంది. వేడి వేడి అన్నంలోకి అయితే చాలా బాగుంది. మీకు నచ్చితే నాకు కామెంట్లు ఎలా ఉందని పెట్టండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ప్లీజ్.